నమస్తే, welcome to A V news. పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ కుంట్లూరులోని పల్లవి ఇంజనీరింగ్ కాలేజీలో ఘనంగా ఈక్వాలిటీ కప్ వాలీబాల్ టోర్నమెంట్ ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి, ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య పాల్గొని విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ క్రీడ అనేది ప్రతి ఒక్కరికి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, వారి యొక్క క్రీడా స్ఫూర్తి బయటికి వస్తుందని అన్నారు. వీటితో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని, యువత క్రీడల్లో దేశం యొక్క పేరును, రాష్ట్ర కీర్తిని ప్రపంచ వ్యాప్తంగా నిలబెట్టాలని అన్నారు.
So boys winner team from uh, Guru Nanak College of Engineering and Technology. Congratulations once again.
Let us all stand for prayer. Fold your hands, close your eyes, and repeat after me.
Pallavi engineering కాలేజీలో ఈక్వాలిటీ పేరు మీద వాలీబాల్ ఆల్ ఇంజనీరింగ్ కాలేజీ సిటీలో ఉన్న కాలేజీ అన్నిటికీ ఒక యాభై రెండు teams వచ్చాయి.
These are the main teams of the J Y C Pallavi College.
తర్వాత దానికి Shri GR Swami గారు guest chief guest వచ్చి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, తర్వాత వారు మన ప్రసంగం చేశారు.
And we have more members from twenty We have now twenty-two members. Yeah, we have.
మన మంచి మెసేజ్ ఇచ్చారు స్టూడెంట్స్ అందరికీ, టీచర్స్కు. కాబట్టి ఈ గేమ్స్ ఆడడం వల్ల ఎట్లయితే మన అందరికీ మనకు ఒక ఎక్సర్సైజ్తో సహా coordination, Cooperation, తర్వాత విన్నింగ్, లూజింగ్ మన గేమ్తో తెలుస్తుంది.
All the members of J Y C can come and collect your medals. All the J Y C members, please collect your medals.
కాబట్టి పిల్లలందరికీ కూడా ఒక మంచి అలవాటు. గేమ్స్ ఆడే స్టూడెంట్స్ మంచిగా చదువుతారు ఎడ్యుకేషన్గా, ప్లస్ వారికి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. మంచి ఒక ఆల్రౌండర్ కావడానికి స్పోర్ట్స్ చాలా యూస్ఫుల్ అవుతుంది. దానికి మా పల్లవి స్కూల్స్ కానీ డిపిఎస్ స్కూల్స్ అన్నిట్లో కూడా ఎడ్యుకేషన్తో ఆల్రౌండ్ డెవలప్మెంట్, దానికి ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అన్నీ ఇప్పుడు ఈక్వల్గా చూస్తాము. అందులో మన జీరస్వామి ట్రస్ట్ తోని ఈ గేమ్ ఇక్కడ మనం పల్లవి గ్రూప్ తర్వాత జిఆర్ ట్రస్ట్ కలిపి ఈ గేమ్స్ కండక్ట్ చేయాలి. ఇటువంటి గేమ్స్ మేము కంటిన్యూగా చేస్తూ ఉంటాము. పల్లవి స్కూల్స్లో అన్ని ఆల్వేస్ స్పోర్ట్స్ ఉంటుంది. తర్వాత మన తెలంగాణ టీంలో మా పల్లవి కానీ డిపిఎస్ అన్ని గేమ్స్లలో three to five five members మా స్కూల్ నుంచి ఉండడం చాలా సంతోషం. కాబట్టి ఈ గేమ్స్ అన్నింటిని కూడా ప్రోత్సహించాలి, అన్ని గేమ్స్ ఆడాలి పిల్లలు. తర్వాత I also thank all the engineering colleges, మన వాళ్ళ టీమ్స్ అన్నింటి పంపించి ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ గేమ్ను బాగా ప్రోత్సహించినందుకు. అన్ని కాలేజీలలో, స్కూల్స్లలో కూడా ప్రతి దగ్గర కూడా మన గేమ్స్ ఫెసిలిటీ ఉంటుంది, ఇండోర్, అవుట్డోర్ గేమ్స్. తర్వాత దానికి తోడుగా వెల్నెస్ టీమ్ కూడా ఉంటుంది. ఇటు స్టూడెంట్ను ఒక ఆల్రౌండ్ స్టూడెంట్గా తయారు చేసి మన ఒక మంచి సిటిజన్గా డెవలప్ చేయడమే మా మెయిన్ ఉద్దేశం. Thank you.
ఈరోజు పల్లవి ఇంజనీరింగ్ క్యాంపస్ లో యాభై రెండు college different colleges engineering colleges కి వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది.
పల్లవి కొంచెం కిందకన్నా మొత్తం ముఖం ముఖానికి
చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ ద్వారా, జేవైసీ ద్వారా మేము ఈ టోర్నమెంట్ నిర్వహించాము. అన్ని కాలేజెస్ నుంచి పార్టిసిపెంట్స్ వచ్చారు. ఇది చాలా ఆహ్లాదకరంగా జరిగింది. చిన్నజీయర్ స్వామి గారు వాళ్ళ డివైన్ బ్లెస్సింగ్స్ తోటి ఈ రోజు విన్నర్స్ కి అండ్ రన్నర్స్ కి అందరికి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ జీయర్ స్వామి యొక్క ముఖ్య ఉద్దేశం ఈక్వాలిటీ, దాని గురించి ఈరోజు చాలా చక్కగా పిల్లలందరికీ ఎడ్యుకేషన్ తో పాటుగా క్రీడ ఎలా ఉండాలి, క్రీడ ఎలా ఆ, క్రీడ ఎలా సపోర్ట్ చేస్తుంది ఎడ్యుకేషన్ కి అనేది చాలా చక్కగా చెప్పారు. పిల్లలందరికీ ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అవుతుంది. దీనివల్ల వాళ్ళు భవిష్యత్తులో ఆటలు కానీ దాంతో పాటుగా విద్య కూడా కంటిన్యూస్ గా, సైమల్టేనియస్ గా ఎలా చే- నేర్చుకోవాలో స్వామీజీ గారు చాలా చక్కగా వివరించారు.